హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈ బ్లౌజ్ అయితే ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి. మొత్తం బ్లౌజ్కి అయితే వర్క్ మొత్తం ఇచ్చారండి. టిమ్స్ అయితే వచ్చాయి. దీన్ని స్టిచ్చింగ్ చేయడానికి సూదులు అయితే విరిగిపోయాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. స్టిచ్చింగ్ వీడియో అయితే పెట్టలేదు ఫ్రెండ్స్. ఇదైతే ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి. చూడడానికైతే లైట్ బేబీ పింక్ కలర్ అండి. సూపర్గా ఉంది బ్లౌజ్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా నేర్చుకోవాలి అన్న అవగాహన ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి ఇదైతే. మొత్తం అయితే హెవీ వర్క్ వచ్చేసిందండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే చాలా ఇబ్బంది అయింది. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు ఎవరైనా స్టిచ్చింగ్ చేసుకోవాలి, చేపించుకోవాలనుకున్నా కూడా మా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాము. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.